Megastar Chiranjeevi Telugu సినీ పరిశ్రమకు చిరస్థాయి గుర్తింపు తీసుకొచ్చిన లెజెండరీ నటుడు. 1955లో ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరులో జన్మించిన చిరంజీవి గారు కష్టపడి సినిమా రంగంలో అడుగుపెట్టి తన ప్రతిభతో కోట్లాది అభిమానుల హృదయాలను గెలుచుకున్నారు. ప్రేక్షకులను అలరించే అద్భుతమైన నటన, నాట్యకౌశలం, సామాజిక సందేశంతో కూడిన సినిమాలు ఇవన్నీ ఆయన కెరీర్ను ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఖైదీ, ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్ వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఆయన ప్రస్థానంలో మైలురాళ్లుగా నిలిచాయి. సినీ రంగం మాత్రమే కాకుండా రాజకీయ రంగంలోనూ తనదైన ముద్ర వేశారు. సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటూ చిరంజీవి గారు ఒక ఆదర్శప్రాయ వ్యక్తిగా నిలిచారు. థై రోజుకి ఆయన పేరు వినగానే అభిమానుల కళ్లలో మెరుపులు వెలుగుతాయి. మెగాస్టార్ చిరంజీవి ఒక పేరు, ఒక బ్రాండ్, ఒక లెజెండ్.
రాత్రి ప్రోగ్రాం బాగా జరిగింది హైదరాబాద్.
నువ్వు ఒక్క నిమిషం అన్నా.
వెలిగిద్దాం.
కర్ణ.
క్రీమ్ లేకుండా.
ఫోటోలు పెట్టు.
ఇది టిష్యూ పేపర్.
వెనక్కి పెట్టుకొట్టు.
అమ్మా, ప్లేట్స్ ఉన్నాయమ్మా మన దగ్గర?
అవును.
మీరే తీసుకోండి.
వాయిస్.
అన్నా ఈ
ఇటు చూడండి నన్ను అందరూ ఒకసారి.
డుమ్మన్న, కొద్దిగా ముందుకు రావా?
మనందరికీ తెలిసిన మహానటుడు మెగాస్టార్ చిరంజీవి గారు, మేమందరం అన్నయ్య అని పిలుచుకునే మా అన్నయ్య 70వ సంవత్సర పుట్టినరోజు. దాని సందర్భంగా యువతంతా కలిసి ఆయన మార్గంలో ఏ రకంగా అందరికి ఉపయోగపడాలనే విషయంలో సమతా మహిళ
వృద్ధులాశ్రమం.
అది చిరంజీవి మెగాస్టార్ అభిమానులు అనేది మనం సంబంధించిన విషయాల్లో అయితేమి అన్ని రకాలుగా చిరంజీవి గారు ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే
అన్న దాన్ని
వెళ్ళమ్మ, నువ్వు తీసుకుందా?
కాపీ చేయాలి అసలు. అడగతే ఇస్తే
మీరు రండి.
అమ్మా, తీసుకున్నాం.
డుమ్మా అన్న, కొద్దిగా ముందుకు రా.
పరమ ఇట్రా.
తీసుకోండి, చాలా ఉంది.
చిన్న చిన్న చిన్న.
చేయి పట్టండి.
కొద్దిగా వెనక రా చూడు.
సీన్ ఇట్లా.
నా కొంచెం ఇటు రావాలన్నా.
కొంచెం ఇటు రండి అన్న. ఇటు వచ్చి తీయండి ఫోటో.
చేపట్టు పట్టుకున్నా.
Thank you, thank you sir.
ఈరోజు చిరంజీవి అభిమానులందరికీ సంతోషమైన రోజు. ఈరోజు మా మెగా అన్నయ్య 70వ జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరపున ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్తూ, ఈ రోజున యువతని మంచి మార్గంలో పెట్టాలనేది చిరంజీవి గారి లక్ష్యానిగా తీసుకొని వాళ్ళందరికీ ఒకే ఒక పిలుపుతోటి నేత్రదానం, రక్తదానం ఏ రకంగా మనం ఉపయోగపడాలా యువతని అనేది ఒక సద్మార్గంలో పెట్టి ఆయన పిలుపు మేరకి ఎంతమంది ఎన్ని లక్షల మంది రక్తదానం చేశారనేది మనందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. చిరంజీవి గారి గురించి మనందరికీ తెలిసిన పుస్తకం లాంటిది. ఆయన ప్రతి ఒక్క విషయంలో ఎవరి విషయంలో అయినా సరే సహాయం చేయటంలో ముందుండటంలో చిరంజీవి ఫ్యాన్స్ అనేది ముందుండటానికి కారణం అన్నయ్య పిలుపు అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజున ఇక్కడ సమతా మహిళా వేదిక సంబంధించి వాళ్ళ ఆర్గనైజేషన్లో, ఓల్డ్ ఉమెన్ ఆర్గనైజేషన్లో వాళ్ళందరికీ ఒక నెల రోజులకు సంబంధించిన వస్తువులు ఇవ్వటం అనేది ఒక యువకులు అందరూ కలిసి మంచి కార్యక్రమం ఏ రకంగా చేపట్టాలా, నా అభిమానులు ఏ రకంగా ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడాలా అనేది అన్నయ్య పిలుపు అలాంటిది, అన్నయ్య మీద గౌరవం అలాంటిది. ఈ రోజున అది కాపాడుకున్న ఇక్కడ చిరంజీవి మిత్ర బృందం అందరికీ, ప్రతి ఒక్కరికి, డుంబు కానీ, కరీముల్లా గారు కానీ, మల్లి గారు కానీ, పిచ్చయ్య గారు కానీ, తర్వాత యుగంధర్ గారు కానీ, అంతా సీనియర్ అభిమానులు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ నన్ను ఇక్కడికి పిలిచినందుకు నేను ఆయన చిరంజీవి అభిమానిగా గర్వపడుతున్నాను. ఇక్కడికి నన్ను పిలిచినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మా అన్నయ్యకి మరోసారి మీ అందరి ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ చలనచిత్ర ప్రముఖ hero bigger than Bachchan megastar Chiranjeevi గారి 70వ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్యకి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయటం ఎంతో సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మా అన్నయ్య, నాకు ఇష్టమైనటువంటి వ్యక్తి అయినా బత్తిన ఘనశ్యామ్ గారు ఈ ప్రోగ్రాంకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు అన్నయ్యకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మా సీనియర్ అయినటువంటి కరీములన్న, యుగంధర్ అన్న, నా మిత్రుడు పిచ్చయ్య, మళ్ళీ అన్న అందరూ, నా తమ్ముడు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వాళ్ళందరికీ మెగా ఫ్యాన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ప్రత్యేకత ఏంటంటే 70వ సంవత్సరానికి అడుగు పెడుతున్న మెగాస్టార్ చిరంజీవి గారికి ఆయన యొక్క ఆశయాలను జనాల్లోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఇక్కడ మన సమతా మహిళా వేదిక నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్కి మా వంతు సహకారం, వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమం మా ఒక 1% మెగా అభిమానులు కూడా ఉండటానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే అది ఒక మెగాస్టార్ అభిమానులకే జరుగుతుందని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి అన్నయ్య పేరు నిలబెడతామని, రాబోయే రోజుల్లో మెగాస్టార్ చిరంజీవి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఒక మెగా అభిమానిగా కోరుకుంటున్నాను. దానికి భారత ప్రభుత్వం కూడా ముందుండి మెగాస్టార్ గారిని 70 సంవత్సరాలు వచ్చినా ఎటువంటి మచ్చ లేకుండా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడంటే అది మెగాస్టార్ వల్లనే అవుతుంది. ఆయన మన నెల క్రితం ఆయన కలిసినప్పుడు మాతో 1.5 గంట సేపు ముచ్చటించాడు. ఆయన స్థాయి ఎంత, మా స్థాయి ఎక్కడ. ఆయన స్థాయి మరిచి మాతో కూర్చొని వాళ్ళ ఇంట్లోతో పాటుగా మమ్మల్ని కూర్చోపెట్టి ఆయనతో పాటు మాతో పాటు టీ తాగి మమ్మల్ని బ్లెస్ చేసి తన శుభాకాంక్షలు మాకు తెలియపరిచాడు. అది ఒక మెగాస్టార్ వల్లే అవుతుందని గర్వంగా చెప్పుకుంటూ మరొకసారి మెగాస్టార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై చిరంజీవి.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని మా సమతా మహిళా వృద్ధుల ఆశ్రమంలో చిరంజీవి అభిమానులు మొత్తం మా ఆశ్రమానికి విచ్చేసి వృద్ధులకు అవసరమైన నిత్యావసర వస్తువులు, పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. దీనికి అధ్యక్షతగా మన ఘనశ్యామంతో అధ్యక్షన కేక్ కటింగ్ చేసి ఈ సరుకులు మన వృద్ధులకు పంపిణీ చేయడం జరిగింది. ఆ మెగాస్టార్ చిరంజీవి గారికి, చిరంజీవి అభిమానులందరికీ మా ఆశ్రమం వృద్ధుల తరపున, యాజమాన్యం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ, మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు రాబోయే ముందు రోజుల్లో కూడా మనం గుర్తింపు పొందే విధంగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆశ్రమం వృద్ధుల తరపున అందరికీ దీవెనలు ఇవ్వడం జరిగింది.